Hi friends, post market రిపోర్ట్లోకి అందరికీ స్వాగతం. అగైన్ ఈరోజు మార్కెట్స్ గ్యాప్ అప్ అయిన మార్నింగ్ మనం ప్రీ మార్కెట్లో చెప్పుకున్నాం, బట్ గ్యాప్ అయితే నిలబడలేదు. అయితే కొంచెం సైడ్ వేస్ యాక్టివిటీ అనేది ఈరోజు మొత్తం కూడా, అంటే పైకి వెళ్ళడం కిందకి వెళ్ళడం, ఇది ఒక రేంజ్లో ట్రేడ్ అయినట్టు క్లియర్గా తెలుస్తుంది. ఇంపార్టెంట్ లెవెల్స్, సపోర్ట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. ముందుగా నిఫ్టీ ఫిఫ్టీలో అడ్వాన్స్ డిక్లైన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది చూద్దాం. డిక్లైన్స్ అంటేనేమో స్టాక్స్ కిందకి వెళుతూ ఉన్నాయి. ఆ నంబరు నిఫ్టీ ఫిఫ్టీ అంటే యాభై కంపెనీల్లో ఇరవై ఏడు కంపెనీలు కిందకి వెళుతూ ఉన్నాయి. అడ్వాన్సెస్ మన స్టాక్స్ చూసుకున్నట్టు ఇక్కడ ఇరవై మూడు కంపెనీలు కనిపిస్తున్నాయి. సో కొంచెం బ్యాలెన్స్డ్గా ఉంది, బట్ స్టిల్ ఓవర్ వెయిట్ అయితే డిక్లైన్స్ ఎక్కువగా ఉన్నట్టు క్లియర్గా తెలుస్తుంది. అయితే ఇక్కడ జీరో టు త్రీ పర్సెంట్ పెరిగిన స్టాక్స్లో ఇరవై మూడు కంపెనీలు ఉన్నాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఈరోజు ముఖ్యంగా IT sector out perform చేసిందని చెప్పాలి. ఎందుకంటే T C S two point three four percent పాజిటివ్గా ఉంది. హెచ్సిఎల్ టెక్ ఇగైన్ ఇది కూడా I T sector, Infosys, Tech Mahindra top four companies అన్ని కూడా more than one four one percent పైన క్లోజ్ అయినాయి అని చెప్పేసి చెప్పుకోవచ్చు. నిన్నటి రోజున B P C L three point five percent నెగిటివ్గా ఉంది, బట్ అగైన్ ఈరోజు వన్ పర్సెంట్ రికవర్ అయితే అయింది. ఓకే, దాని తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్టయితే zero to three percent loss అయిన వాటిల్లో టాప్గా UltraTech cement, O N G C, Doctor Reddy's labs, J S W steel, Tata steel అనేది కనిపిస్తుంది. కమోడిటీస్ నుంచి రెండు మూడు స్టాక్స్ కనిపెడుతున్నాయి మనకి ఇక్కడ. అగైన్ అంటే కొంచెం మిక్స్డ్గా ఉంది. ఇక త్రీ టు ఫైవ్ పర్సెంట్ మధ్యలో మూడు స్టాక్స్ అనేది ఉన్నాయన్నమాట. ఇది నిఫ్టీ ఫిఫ్టీలో టాప్ లూజర్స్ అనుకోవచ్చు వీటిని. Divi's labs, Hero Motor Corp, Coal India అనేది కనిపిస్తుంది. So Divi's lab four percent అనేది చాలా ఎక్కువ. ఇక బ్యాంక్ నిఫ్టీలో మొత్తం మీద మనకి పన్నెండు కంపెనీలు ఉన్నాయి. పన్నెండు కంపెనీల్లో okay zero to three percent పెరిగిన కంపెనీలు మూడు ఉన్నాయి. అవి కూడా S B I, H D F C bank, Federal Bank. అయితే ఇవి నామమాత్రంగా పెరిగినాయి అని చెప్పేసి చెప్పవచ్చు. ఎందుకంటున్నానంటే ఇక్కడ పర్సంటేజ్ మనం చూసుకున్నట్టయితే బిలో వన్ పర్సెంటే ఉన్నాయి. అదేవిధంగా జీరో టు త్రీ పర్సెంట్ లూజర్స్లో A U small finance bank, Bandhan bank, I D F C first bank, bank Baroda, IndusInd ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇక టాప్ లూజర్స్లో అయితే అంటే I mean above three percent అయితే ఏ ఒక్క స్టాక్ అయితే కనిపించట్లేదు మనకి. ఇక fifty two week high stocks అనేది మనకి ఏది బీఎస్సీ ఫైవ్ హండ్రెడ్ నుంచి కానీ మనం ఫిల్టర్ చేసుకుంటే Ajanta pharma, E F L, Kaynes tech, oil India, F B fintech sorry P B fintech, Sumitomo, Torrent pharma అనేది ఫిఫ్టీ టూ వీక్ హై. ఇంకా ఉన్నాయి స్టాక్స్ అయితే లిస్ట్ ఉన్నాయి ఇక్కడ, వీగార్డు, టీవీఎస్ మోటార్ ఇవన్నీ కూడాను. సో ఒక రకంగా ఏంటంటే లాస్ట్ ఫోర్ క్వార్టర్స్ నుంచి కూడా స్టాక్ అనేది పైకి పెరుగుతూ వస్తుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. దాంట్లో ఏదన్నా మొమెంటం ఉంటే కూడా మనం ఐడెంటిఫై చేసి కూడా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఇక ఫిఫ్టీ టూ వీక్ లో స్టాక్స్ అనేది మనం చూసుకున్నట్టయితే Credit ax Access G R, Equitas bank, I D F C first bank, R B L bank, V P V I P industries అనేది కనిపిస్తుంది. సో విఐపి ఇండస్ట్రీస్ యొక్క స్టాకు I think ఏంటంటే బంగ్లాదేశ్ మ్యానుఫ్యాక్చరింగ్ ఓరియంటెడ్, ఆ క్రైసిస్ వల్ల కొద్దిగా ప్రెషర్లో ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ఐపీఓస్ విషయానికి వస్తే నిన్నటి రోజున ఈ యొక్క పర్టికులర్ స్టాక్ మనం డిస్కస్ చేసుకున్నాం, సరస్వతి శారీ డిపోట్ అని. నిన్న ఎంత ఉంది? ట్వెల్వ్ టైమ్స్ ఉన్నట్టుంది, I I'm not sure. But again ఈరోజు fifty eight times over subscription అయింది. చూడండి ఇక్కడ టోటల్ సబ్స్క్రిప్షన్ అనేది, దీన్ని బట్టి మనకి డిమాండ్ ఉందా లేదా, అంటే ఎక్కువగా దీనికి అప్లై చేస్తున్నారా లేదా అనేది కూడా డిమాండ్ సప్లై కదా. ఆ యొక్క కంపెనీ యొక్క ఫండమెంటల్స్ ఇవన్నీ చూసిన తర్వాత చాలామంది అప్లై చేసుకుంటూ ఉంటారు. డెఫినెట్గా దీనికైతే మనం పాజిటివ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు బేస్డ్ ఆన్ the subscription. ఇక Positron energy one seventy eight times ఈరోజు, నిన్న ఎంత లేదు, ఫిఫ్టీ సిక్స్ ఫిఫ్టీ నైన్ ఎంత ఉంది, ఈరోజు one seventy eight times. Okay, so S M E ఏదైతే ఉందో స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్, ఈ కంపెనీల ఐపీఓలు అయితే మాత్రం ఏది వచ్చినా సరే అసలు ఎవరు కూడా వదలట్లేదు, ఇన్వెస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. అఫ్ కోర్స్ ఏంటంటే స్టాండర్డ్ రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ ఉన్నాయి. అండ్ ఇక సన్లైట్ రీసైక్లింగ్ ఇండస్ట్రీస్, ఇది నిన్నటి రోజున అంతగా అట్రాక్షన్గా అనిపించలేదు, కానీ అగైన్ ఈరోజు హండ్రెడ్ టైమ్స్ ఓవర్ సబ్స్క్రిప్షన్ అనేది కనిపిస్తుంది. సో ఉన్న మూడు ఐపీఓలో మనకేంటంటే అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి యాజ్ పర్ the subscription అని చెప్పొచ్చు ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సరస్వతి శారీ డిపోట్ ఐపీఓ అనేది ఏంటంటే ఇది మెయిన్ లైన్ అనమాట. అంటే లైక్ ఏంటంటే చాలా తక్కువ అమౌంట్ అనేది అవసరం అవుతుంది. సో దీంట్లో ఒక పద్నాలుగు నుంచి పదహారు వేల లోపు ఉంటే మనం అప్లై చేసుకోవచ్చు. బట్ ఎస్ఎంఈ ఐపీఓస్గా అప్లై చేయాలంటే మనకి minimum one point two lakh one point three lakh అనేది అవసరం అవుతుంది. ఒకవేళ మనీ ఉంటే కూడా అప్లై చేసుకోవచ్చు బేస్డ్ ఆన్ the subscription అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇక నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే నిఫ్టీ అనేది ప్రస్తుతానికైతే ఇరవై నాలుగు వేల నూట నలభై ఐదు, ఓ రకంగా ఏంటంటే ఇరవై నాలుగు వేల వంద అనేది స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ లెవెల్ దగ్గర మల్టిపుల్ టైమ్స్ అనేది సపోర్ట్ అయితే తీసుకుంటూ ఉంది. బట్ అగైన్ ఎక్కడ కూడా బుల్లిష్ స్ట్రెంత్ అయితే కనిపించట్లేదు. సో లాంగ్ తీసుకునేటప్పుడు ఏంటంటే స్ట్రిక్ట్గా స్టాప్ లాస్ అనేది మెయింటైన్ చేసుకుంటే కూడా ఉత్తమం అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ఇక బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే అగైన్ ఈరోజు ఫిఫ్టీ థౌజండ్ లెవెల్ కింద అయితే ట్రేడ్ అయింది. ఒకనొక టైంలో ఫిఫ్టీ థౌజండ్ పైన ట్రేడ్ అయిందా, వెళ్ళినట్టుంది అప్రాక్సిమేట్గా అప్రాక్సిమేట్గా ఫిఫ్టీ థౌజండ్ దాకా వెళ్ళింది. కానీ ఇమీడియట్గా అక్కడ నుంచి కూడా మళ్ళీ ప్రాఫిట్ బుకింగ్ చేసుకోవడం కొంత వీక్గా అయితే కనిపిస్తుంది. నిన్నటి రోజున మనం ఏమనుకున్నామంటే ఇది ఒక బేరిష్ మారుబోజు క్యాండిల్ లాగా అనిపిస్తుంది, ప్రాబ్లీ ఈరోజు కూడా కంటిన్యూ అవ్వచ్చు అని చెప్పేసి. బట్ అగ్రెసివ్ కంటిన్యూషన్ అయితే కనిపించట్లేదు. కానీ హయ్యర్ లెవెల్స్కి వెళ్ళింది అనుకోండి, రిస్క్ తీసుకొని సెల్లింగ్ అయితే చేసేవాళ్ళు చేస్తున్నారని చెప్పేసి priceaction చెప్తుంది. సో నేను బిగ్గర్ కాంటెక్స్ట్ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఒక బ్యూటిఫుల్ ట్రెండ్ లైన్ అయితే కనిపిస్తూ ఉంది. So based on the trend line ఏంటంటే మనం అట్లీస్ట్ ఈ యొక్క లెవెల్స్ ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. సో ప్రాబబ్లీ ఇక్కడ ఏదన్నా మళ్ళీ బౌన్స్ అయిందనుకోండి, సో then ఏంటంటే మనం అప్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను బిగ్గర్ పిక్చర్లో ఓ ట్రెండ్ లైన్ అయితే ఫార్మేషన్ అయితే కనిపిస్తూ ఉంది. అన్లెస్ అంటిల్ ఈ ట్రెండ్ లైన్ బ్రేక్అవుట్ అవ్వలేదు అనుకోండి, స్టిల్ స్టిల్ ఏంటంటే మనం వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ కన్నా ఏదన్నా డబ్ల్యూ ప్యాటర్న్ అలా బ్రేక్అవుట్ అయితే కనుక మనం దాంట్లో అగైన్ లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు, వయా స్ప్రెడ్స్ లేదా ఫ్యూచర్స్ లేదా ఏదైనా సంథింగ్ అనమాట, ఆప్షన్స్ కానీ యూస్ చేసుకోవచ్చు. సో ఈ యొక్క సిచ్యువేషన్ మనం కనుక క్లియర్గా అబ్జర్వ్ చేస్తే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే ఈరోజు పాయింట్ త్రీ పర్సెంట్ అగైన్ కొద్దిగా బౌన్స్ అయింది. బట్ బట్ బిగ్గర్ పిక్చర్లో అయితే మనకి కొంత ఫ్లాట్గా లేకపోతే అంటే సైడ్ వేస్ అనుకోవచ్చు, అండ్ కొంచెం బేరిష్ సెంటిమెంట్లోనే మార్కెట్ ఉన్నది అనే అనిపిస్తూ ఉంది. So that is my personal opinion friends. Friends మన వీడియోస్ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తూ ఉండి కొద్దిగా ఎంతో కొంత హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ఓకే లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.